ఆదిలాబాద్ జిల్లా బాజరత్నూర్ మండల కేంద్రంలో ఉదయం రెండు గంటల పాటు భారీ వర్షం పడడం వల్ల మండల కేంద్రంలో లెవెల్ బ్రిడ్జి వాగు పొంగి పొరలడం వల్ల జవహర్ నగర్, ముత్యంపేట కాలనీ వాసులు స్తంభించిపోయి మండలంలోని ఈ యొక్క రెండు కాలనీలు మార్కెట్ కి కానీ ఆరోగ్య కేంద్రానికి కానీ వెళ్లలేని పరిస్థితి నెలకొంది. కావున ఈ యొక్క వాగు పరిస్థితి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ఎంపీ, ఎమ్మెల్యేలకు కాలనీవాసులు కలిసి బ్రిడ్జి నిర్మాణం కొరకు వ్రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది. అయినా పట్టించుకోకపోవడం లేదని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బేమారు ఉన్నాడు ఇప్పుడు.
బేమారున్నాడు ఈ బాబు ఇప్పుడు పోవాలా అంటే హాస్పిటల్ పోమంటే హాస్పిటల్ ఇంకా పోస్తలేదు. వ్యవసాయ పనులకు పోయేటోళ్ళు అందరు ఇక్కడనే ఆగిపోయినారు. ఇక ఎవరు పట్టించుకుంటలేరు మా గ్రామంకు, ముత్యంపేట జగర్ నగర్కు. ఎందరు వస్తున్నారు కానీ ఎవరు ఎలక్షన్లు అప్పుడు వస్తారు, మళ్ళీ ఎవరు రారు మా అక్కడ. బాగా ఇబ్బంది ఉన్నది. దయచేసి దీన్ని కొంచెం అదుపులో తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఎట్లా కట్టేసి ఎట్లనికి
ఎప్పటికైనా పరిశాని ఉన్నది కదా ఇది. ఆన పడితే మనకు ఎటు దాట రాకుండా ఏం చేస్తావు? ఎటు దాట రాకుండా ఎప్పటికి పరిశాని ఉన్నది.
ఎట్లా దాటి రాకుంటున్నది. ఇప్పుడు చేనులకు గోలన్నీ ఇప్పుడు ఇంటికానే ఉన్నాయి, గోదలు ఇంటికానే ఉన్నాయి.
ఆ, అటు అక్కడ అక్కడ వాళ్ళు అటే ఆగిపోతారు, ఇక్కడ వాళ్ళు ఇటే ఆగిపోతారు. ఆ, ఇంతగానం ఇది పట్టించుకోకుంటే ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు చేనులకు పోయేటోళ్ళు అందరూ ఇప్పుడు చేనులకు రాకుంటున్నారు. చేనుల
దాటరాదు మనకు.
వస్తలేదు ఇక చేనులకు. చేనులకు పోయిన వాళ్ళు ఇంకా ఆపస అసలు అసలు లేదు. వర్షం పడ్డ వర్షం వాడి ఇప్పుడు గంట గంటకే ఇంత గంట తిప్పలవుతుంది మనకు. పోస్తలేదు, రాస్తలేదు, ఎక్కడో అక్కడ ఆగిపోయిండు. ఇప్పుడు చేనులో ఇంటి గోలు ఉన్నాయి, గోలకి ఇంకా పోస్తలేదు. సరుకులు తెచ్చుకున్న మరి సరుకులు ఇంకా తీసుకురా వస్తలేదు. వర్షాన్ని పరిచయం ఉన్నది. ముసలోళ్ళకి గొడవ అంటే ముసలోళ్ళకి ఇంకా గొడవ పోరాదు.
ఈ పిల్లడు ఇప్పుడు బెమారు ఉన్నాడు, ఎట్లా పోవాలో ఏం కథ.
ఏమన్నా
పిల్లని తీసుకుని ఎక్కడికి వెళ్ళైనా పోస్తలేదు అలా.
ఇదే ప్రతి ప్రతి సంవత్సరం ఇదే ఇబ్బందులు. ప్రతి సంవత్సరం ఎవరు పట్టించుకోవడం లేడు. ఎలక్షన్లు అడగడానికి వస్తారు గతం ఎలక్షన్లు అడిగేటప్పుడే వస్తారు.
ఏట రాసి చూడు చూపించుడే ఉన్నాను, ఎవరు పట్టించుకుంటలేరు ఇక.
మళ్ళీ తర్వాత ఒక్క అధికారు రాడు, ఎవరు చూడ గ్రామ గ్రామంలో ఉన్న వారు ఇంకా రారు. పెద్ద లీడర్లు కూడా, లీడర్లు వాళ్ళతోనే వస్తారు, వాళ్ళతోనే వెళ్ళిపోతారు. కథం లీడర్లు ఎవరు పట్టించుకోరు.
సర్పంచ్ పట్టించుకునేటోళ్ళు, సర్పంచ్ రెండు మండలకేసి సర్పంచ్ పట్టించుకోలేడు ఇప్పటిదాకా. సర్పంచ్ ఏం పట్టించుకున్నాడు?
సర్పంచ్ ఇంకా రాసిచ్చిండు అన్నాడు కానీ సర్పంచ్ రాసిచ్చిన ఇంకా ఏం మాకు పనులు ఏం రాలేవు. రోడ్లు ఇంకా మొన్న ఎట్లనో పోసింది ఎలక్షన్ల ముందు, అంతే ఇక. మళ్ళీ అప్పటి సంది ఏం ఒక పని ఇంకా కాలేదు. ఎక్కడ బ్రిడ్జిలు అక్కడనే అయిపోయినాయి మాకు. అక్కడికి దాటరాదు, ఇక్కడికి ఏం దాటరాదు. ఇగో ఇతని ఇంకా కొంచెం పా గ్లూకోజ్ కావాలి, తెలంగాణ ప్యాకెట్ కావాలా.